సత్యమైన స్వామి శ్రీ సత్యదేవుడా, రత్నాల కొండపై వెలసినావుగా. రమాదేవితో గౌరీపతితో, రమాదేవితో గౌరీపతితో కొలువుండి పిలిచిన ఓయను పలికేవా. సత్యమైన స్వామి శ్రీ సత్యదేవుడా, రత్నాల కొండపై వెలిసినావుగా. రామయ్య తండ్రిని చెంతనుండగా, వనదుర్గ తల్లిని ముందు నిలువగా, కరుణ చూపించే కనకదుర్గమ్మ, కరుణ చూపించే కనకదుర్గమ్మ, నీ కొండ ముందే మా అండగా కొలువుండా. సత్యమైన స్వామి శ్రీ సత్యదేవుడా, రత్నాల కొండపై వెలిసినావుగా. రమాదేవితో గౌరీపతితో, రమాదేవితో గౌరీపతితో కొలువుండి పిలిచిన ఓయను పలికేవా. ఆదుకునే దైవమై అన్నవరమునా అందాల స్వామిగా హరిహరుడవై, రాతలు రాసేటి దాతవు నీవేగా, రాతలు రాసేటి దాతవు నీవే అయి, శరణన్నా కరుణించే మా స్వామి నీవయ్యా. సత్యమైన స్వామి శ్రీ సత్యదేవుడా, రత్నాల కొండపై వెలసినావుగా. రమాదేవితో గౌరీపతితో, రమాదేవితో గౌరీపతితో కొలువుండి పిలిచిన ఓయను పలికేవా. నీ కొండకేగిన కనుల పండుగ, నీ రూపు కాంచిన మనసు నిండుగా, బ్రహ్మానందము పొందుచుందుము, బ్రహ్మానందము పొందుచుందుము, మా నుంచి దూరంగా ఏనాడు పోలేవు. సత్యమైన స్వామి శ్రీ సత్యదేవుడా, రత్నాల కొండపై వెలసినావుగా. రమాదేవితో గౌరీపతితో, రమాదేవితో గౌరీపతితో కొలువుండి పిలిచిన ఓయను పలికేవా.